శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది మరి శనివారం కనుక శనిహోరా సమయం, అదేవిధంగా హోరా సమయం, అన్ని గ్రహాల హోరా సమయం చూసుకుంటే కనుక హోరా సమయంలో ఏ విధంగా ఆచరించవచ్చు, ఏ విధమైన పూజా కార్యక్రమాలు అవ్వచ్చు, దానం అవ్వచ్చు, ఇలాంటివి హోరా సమయంలో కనుక ఆచరిస్తే అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అయితే మనం చూసుకుంటే కనుక ఈరోజు శనివారం కనుక ఉదయం 6:39 నుంచి 7:35 వరకు శనిహోరా సమయం జరుగుతుందన్నమాట. అంటే శనిహోరా సమయంలో ఏం చేస్తే బాగుంటుందండి అంటే, ఎవరైతే బాగా ప్రాణభయంతో ఉంటారో, లేదంటే వాహనం నడిపేటప్పుడు భయాందోళనకు గురవుతూ ఉంటారో, లేదంటే అదేవిధంగా శని సంబంధించిన పీడ అంటే సహజంగా మకరం, కుంభం, ఈ విధంగా చూసుకుంటే ధనస్సు, ఈ మూడు రాసులకి ఏళ్ళనాటి శని ప్రభావం చేత చిన్న చిన్న విషయాల్లో ఆటంకాలు, మనస్పర్ధలు ఇవన్నీ కూడా కలిగే అవకాశం ఉంది. కనుక ఈ శనిహోరా సమయంలో ఖచ్చితంగా కూడా శని కవచం చదువుకోవడం, అదేవిధంగా శని భగవాను యొక్క ఆరాధన చేస్తే కనుక వీరు ఈ విధంగా చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ధనపరంగా, జ్ఞానపరంగా, యోగపరంగా అన్నిట్లో కూడా మంచిగా జరగాలంటే శనిహోరా సమయంలో అన్నింటిలో కూడా అనుకూలత ఖచ్చితంగా ఉండాలన్నమాట. అదేవిధంగా ఈ విధంగా చూసుకుంటే గురుహోరా సమయం చూసుకుంటే 7:35 నుంచి 8:30 వరకు ఉందన్నమాట. 7:35 నుంచి 8:30 వరకు ఉంది కనుక ఇది గురుహోరా సమయం. అంటే ఈ సమయంలో ఏం చేస్తే బాగుంటుందండి అని చాలామంది అడుగుతున్నారు. అసలు గురుహోరా సమయంలో మనకు అవకాశం ఉన్నంత వరకు ఎక్కువ శాతం గురుదేవత ఆరాధన చేస్తే బాగుంటుంది. అంటే దత్తాత్రేయ స్వామి స్తోత్రం, దత్తాత్రేయ స్వామి సంబంధించిన కవచం, దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర, అదేవిధంగా గురు సంబంధించిన కవచం, అంటే గూగుల్లో కొడితే వస్తుంది గురు కవచం. ఇది దీనికి దేనికండి మంచి ఏం జరుగుతుందని చేస్తే అంటే, ఈ గురు కవచం చదువుకోవడం వల్ల విద్యా సంబంధించిన అన్నింటిలో కూడా విద్యార్థులైతే కనుక మంచి విద్య సంప్రాప్తిస్తుంది. విద్యాపరంగా అన్నింటిలో కూడా బాగా రాణించగలుగుతారు. ఏ చదువు అయినా సరే గురుహోరా సమయంలో కనుక ప్రారంభించి అదే గంట సమయం పాటు కూర్చొని శ్రద్ధగా భక్తిగా కనుక గురు కవచం, దత్తాత్రేయ స్వామి స్మరణం, దత్తుడి యొక్క దర్శనం, అదేవిధంగా దేవాలయ దర్శనంలో దత్త దర్శనం చేసుకుంటే కనుక చదువు పరంగా మంచి జ్ఞానం అన్నింటిలో యోగదాయకంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా కుజహోరా సమయం ఉదయం 8:30 నుంచి 9:26 వరకు ఉందన్నమాట. 8:30 to 9:26 వరకు ఉంది కనుక ఇది కుజహోరా సమయం.
చాలామంది స్వామి మాకు అప్పులవుతున్నాయి స్వామి, రుణం బాగా ఎక్కువ ఉంది స్వామి, రుణం తీరిపోవాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు కదా. వాళ్ళందరికీ ప్రత్యేకించి ఈ కుజహోరా సమయంలో కనుక అంగారక కవచం, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం, సుబ్రహ్మణ్య అష్టకం మనకి బాగా ధనపరంగా రావాలి అంటే ధనం అనేది రావడం అనేది కనకధార స్తోత్రం చేస్తే వస్తుంది. అయితే వచ్చిన ధనం బాగా ఖర్చు అయిపోతుందండి, చేతిలో ఏం మిగలట్లేదండి అనుకున్న వాళ్ళు కనుక కుజహోరా సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబం, సుబ్రహ్మణ్య అష్టకం, ఈ రెండు భక్తి శ్రద్ధలతో అంగారక కవచం. రక్తంలో ఇబ్బంది ఉందండి, బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చేసిందండి, తగ్గట్లేదండి అంటే ఖచ్చితంగా ప్రతిరోజు అంగారక సమయం ఉంటుంది. ఈరోజు చూసుకుంటే 8:30 నుంచి 9:26 వరకు కాబట్టి బ్లడ్లో ఇన్ఫెక్షన్ పోవాలన్నా, రక్త సంబంధమైన దోషాలు తొలగిపోవాలన్నా, అదేవిధంగా మనకి రక్త కుటుంబ అంటే అన్నదమ్ముల మధ్య ప్రేమ ఆప్యాయత పెరగాలంటే కనుక కుజహోరా సమయంలో అంగారక కవచం, సుబ్రహ్మణ్య అష్టకం చదువుకుంటే కనుక మంచి స్థితి కలుగుతుంది, అన్నింటిలో కూడా విజయం సాధించవచ్చు అనమాట. అదేవిధంగా ఈరోజు 9:26 నుంచి 10:22 వరకు రవి హోరా సమయం అన్నమాట. రవి దేని కారకుడే అంటే తండ్రి కారకుడు, అదేవిధంగా మంచి జ్ఞానకారకుడు, అన్నిట్లో స్పీడ్ ఉండటానికి రవి అన్నమాట. ఆరోగ్యం బాగాలేకపోయినా, తండ్రి నుంచి సపోర్ట్ లేకపోయినా, లేదంటే తండ్రి నుంచి రావాల్సింది ఏదైనా సరే ప్రేమ ఆప్యాయతలు అవ్వచ్చు, మిగతా ఏదైనా రావాలి, అలాంటి రాకుండా ఆగుతుంటే కనుక ఈ యొక్క రవిహోరా సమయంలో 9:26 నుంచి 10:22 వరకు రవి కవచం చదువుకోండి. అంగారక కవచం ఎలా అయితే చదువుకుంటారో అదేవిధంగా ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా శుక్రహోరా సమయం 10:20 నుంచి 11:18 వరకు ఉంటుంది. అంటే 10:22 నుంచి 11:18 వరకు శుక్రహోరా సమయం ఉంటుంది. శుక్రహోరా సమయం ఏంటండి ఉపయోగాలు, దానివల్ల ఏం జరుగుతుందండి అంటే శుక్రహోరా సమయం అనేది అంటే సహజంగానే శుక్రుడి యొక్క సంబంధించిన హోరా కనుక ఆ సమయం స్వామి అనుగ్రహం పొందటానికి, భార్యాభర్తల మధ్య సఖ్యతగా ఉండటానికి, ప్రేమ ఆప్యాయతలు బాగుండటానికి, స్త్రీ సంబంధమైన దోషాలు ఏదన్నా ఉంటే తొలగిపోవడానికి, భార్య సంబంధించింది భర్త సంబంధించింది గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండటానికి ఈ హోరా సమయంలో శుక్ర కవచం, అదేవిధంగా భార్యాభర్తలకు సంబంధించిన అన్నిటికీ కూడా శుక్రుడు లక్ష్మీదేవి స్వరూపం కనుక లక్ష్మీనారాయణ స్వామి ఆరాధన చేస్తూ ఉంటే కనుక వీరికి మంచి యోగదాయకంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగడానికి, ప్రేమ ఆప్యాయత అధికంగా అవటానికి శుక్రహోరా సమయంలో శుక్ర కవచం చదువుకోండి. 10:22 నుంచి 11:18 వరకు శుక్రుడి యొక్క హోరా ఉంది, గంట సేపు ఉంటుంది కనుక అవకాశం ఉన్నవారు ఎక్కువ శాతం శుక్ర కవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ సఖ్యత అనేది ఖచ్చితంగా ఏర్పడుతుందన్నమాట. అదేవిధంగా బుధహోరా సమయం చూసుకుంటే 11:18 నుంచి 12:13 వరకు ఈ యొక్క బుధహోరా సమయం అన్నమాట. బుధహోరా సమయంలో ఉపయోగం ఏంటంటే వ్యాపారం సరిగా లేనివారు, ఉద్యోగంలో ఆటంకాలు కలుగుతుంటే, అదేవిధంగా ఉద్యోగ సంబంధమైన దోషాలు ఉంటే కనుక మనకి బుధుడు నీచంగా ఉన్నాడు అని అర్థం అనమాట. కనుక బుధుడు మంచి స్థితిలో రావడానికి బుధహోరా సమయంలో అదేవిధంగా విష్ణు సహస్రనామం, బుధ కవచం, లక్ష్మీ నృసింహస్వామి దేవత ఆరాధన, అదేవిధంగా ఎక్కువ శాతం విష్ణు సంబంధించిన ఆరాధన చేస్తూ బుధ కవచం చదువుకుంటే కనుక వ్యాపారంలో మంచి స్థితి కలుగుతుంది. ఉద్యోగంలో కూడా పేరు ప్రతిష్టలు రావాలన్నా, అన్నిట్లో కూడా మనం చెప్పింది మన తోటి వాళ్ళందరూ వినాలన్నా బుధుడు మంచి స్థితిలో ఉండాలి. కనుక బుధహోరా సమయంలో ఖచ్చితంగా ఈ ఆచరించండి, అద్భుతమైన ఫలితాన్ని పొందండి. అదేవిధంగా చంద్రహోరా సమయం మనం చూసుకుంటే కనుక చంద్రహోరా సమయం వచ్చేసరికి 12:13 నుంచి 1:09 వరకు ఉందన్నమాట, 9 నిమిషాల వరకు ఉందన్నమాట, మధ్యాహ్నం వరకు వస్తుంది. కనుక ఇది చూసుకుంటే 12:13 నుంచి 1 వరకు, మధ్యాహ్నం 1 అవుతుంది. కాబట్టి ఇది చంద్రహోరా సమయం అన్నమాట. చంద్రహోరా సమయం అంటే మానసికంగా సమస్యలున్నా, మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉంటే, అదేవిధంగా ఎవరితో అయినా సరే అనవసరమైన మాట పట్టింపులు ఎక్కువ ఉంటే కనుక ఈ సమయంలో చంద్రకవచం చదువుకుంటే కనుక మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ చంద్రహోరా సమయంలో కనుక చూసుకుంటే ఎక్కువ శాతం అన్నదానంకే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఆ సమయం కూడా అదే కాబట్టి అన్నదానం చేయండి. కనీసంలో కనీసం ఇద్దరికైనా అన్నదానం చేస్తే కనుక వీరికి అద్భుతమైన ఫలితం వస్తుంది. అయితే ఇప్పుడు ఇవన్నీ మనం తెలుసుకున్నామంటే అసలు హోరా అంటే ఏంటండి అంటే మనం చూసుకుంటే కనుక ప్రతి నిత్యము కూడా ఈ విధంగానే ఈ గ్రహం అయిపోగానే మళ్ళీ శని వస్తుంది, శని తర్వాత గురువు వస్తాడు, గురువు తర్వాత కుజుడు వస్తాడు, కుజుడు తర్వాత శని వస్తాడు. ఈ విధంగా ఇప్పుడు ఉదయం 39 వరకు ఎలా అయితే శని వచ్చాడో తర్వాత రోజు కూడా, తర్వాత రోజు వరకు, తర్వాత రోజు వేరే గ్రహం వస్తుంది అనమాట. అంటే 24 గంటల సేపు కూడా ఈ గ్రహ హోరాలు జరుగుతుంటాయి. అందుకే మనకి ఏదైతే ప్రథమంగా వస్తుందో దాన్ని హోరాగా చెప్తారు. అంటే ఉదయం 6 నుంచి 6:30 అవ్వచ్చు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఏదైతే గ్రహం అనేది వస్తూ ఉంటుందో దాన్ని హోరాగా చెప్తారు. కనుకనే బుధవారం, శుక్రవారం, శనివారం ఏ హోరాతో మొదలవుతుందో అది వారంగా మారింది. అందుకే ఏ హోరా అంటే శని హోరా కనుకనే శనివారం అయిందనమాట. రేపు ఆది హోర అంటే ravi hora, ravi hora అయితే ఏమవుతుంది, ఆదివారం అవుతుంది. ఇలానే ప్రతి నిత్యము కూడా గ్రహస్థితుల బట్టి గ్రహాలు ఏ సంచారం జరుగుతున్నాయి, గ్రహాలు మనకు అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి, ఏదో చిన్న చిన్న విషయాలకోనే ఇంట్లోనో మనస్పర్ధలో టెన్షన్స్ ఆలోచనలు అవన్నీ పెట్టుకోకుండా ఈ చిన్న రెమెడీ ద్వారా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. అదేవిధంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈ చిన్న చిన్న రెమెడీస్ ద్వారానే అందరూ కూడా సుఖంగా ఉండాలి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః.